Hello friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ ఏంటంటే పాస్తా అండి. పాస్తానా అంటే గదే కదండి మీరు చేసేది, ఎప్పుడు చూసినా గదే పాస్తా ఉడకబెట్టి చేస్తారని అనుకుంటారేమో, అలా కాదండి. ఈ రెసిపీ ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఏంటి అనేది. ఇక్కడైతే నేను పాస్తా చూపించాను కదా, ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని అవైతే అక్కడ వేడవుతున్నాయి నీళ్ళు, అంతలోపు ఇది చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ తీసుకొని అందులో జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, మిర్చి ఒక 2 టేబుల్ స్పూన్లు, మిరియాలు ఒక 7 నుంచి 8, దాంతోపాటు చాట్ మసాలా కొద్దిగా వేసేసుకుందాం ఒక టేబుల్ స్పూన్. అంటే మీ క్వాంటిటీని బట్టి వేసేసుకోండి, పాస్తా ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకోండి. ఇది ఎక్కువ చేసుకున్నా కూడా స్టోర్ చేసుకోవచ్చు మనము, డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉప్పు పసుపు వేసేసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకొని ఫైన్ పౌడర్గా చేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే వాటర్ అయితే మంచిగా వేడైపోయాయి. ఒక్కసారి ఆ విధంగా బుడగలు వచ్చినప్పుడు మనము ఇందులో పాస్తా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పాస్తా వేసేసుకుందాం. పాస్తా వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటుకుంటుందండి. అడుగంటుకుందంటే బాగుండదు. ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఒక 2 నుంచి 3 మినిట్స్ మాత్రమే ఆ విధంగా కలుపుతూ ఉండండి, అక్కడే ఉండి. ఆ తర్వాత ఒక ఫోక్ స్పూన్స్తో ఇట్లా మనము ఫోక్ చేసామంటే, అంటే గుచ్చామనుకోండి, అది లోపలికి వెళ్తే సరిపోతుంది. అంటే మనం చేతితో ముట్టుకుంటే గట్టిగానే ఉంటుంది, తిన్నా కూడా గట్టిగానే ఉంటుంది. కానీ ఫోక్తోని మనము ఈ విధంగా గుచ్చామనుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అప్పుడు ఆ పాస్తాని తీసేసి మనము జాలీలో వేసేసి వేడి నీళ్ళన్నీ కూడా తీసేద్దాం. ఆ తర్వాత వెంటనే చల్లటి నీళ్ళలో కడిగేసుకుందాం. ఒక 2 నుంచి 3 సార్లు కడిగేసుకుంటే మనకు పాస్తా అయితే చల్లారిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వెంటనే చల్లటి నీళ్ళతో కలిపేస్తున్నాను. వేడిగా ఉన్నాయి, చూసి కలుపుకోవాలండి. వెంటనే వేయాలి, ఆ విధంగానే వదిలేయకూడదు, ఎందుకంటే మళ్ళీ స్టిక్కీ లాగా అయిపోతే మనకి ఇక్కడ స్టిక్కీగా ఉండొద్దండి. చూస్తున్నారు కదా, గట్టిగా ఉండాలి. చేతితో ముట్టుకుంటే ఇట్లా గట్టిగా ఉండాలి. ఈ విధంగా చల్లటి వాటర్తో కలిపి, నార్మల్ వాటర్ అంటే చల్లటి వాటర్ అంటే ఫ్రిడ్జ్ వాటర్ కూడా కాదు, నార్మల్ ట్యాప్ వాటర్తోని ఈ విధంగా ఒక 2-3 సార్లు కడిగేసుకుంటే చల్లారిపోతాయి. ఆ తర్వాత మనము కొద్దిగా వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ ఉన్నప్పుడే ఇందులో వేసేసుకుందాం. డ్రైగా అవ్వాల్సిన అవసరం లేదు పాస్తా. ఈ విధంగా అప్పుడు మనము కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ తీసుకుందాము. ఒక అంటే పాస్తాని బట్టి తీసుకోండి. నేను ఇక్కడైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను పాస్తా.
కార్న్ఫ్లోర్ సారీ. ఆ తర్వాత మైదా పిండి కూడా 1.5 టేబుల్ స్పూన్, అంటే ఈక్వల్లో తీసుకోవాలి. కొద్దిగా మైదా పిండి తక్కువైనా పర్వాలేదు కానీ కార్న్ఫ్లోర్ కొద్దిగా ఎక్కువ ఉండాలి. అలా అని చెప్పి కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ తీసుకుంటే మైదా 1.5 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఈ విధంగా ఈ రేషియోలో తీసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు పాస్తా కొద్దిగా పచ్చిగా ఉంటుంది కదా, మనం కడిగేసాం కదా, అందులో మంచిగా ఈ కార్న్ఫ్లోరును మైదా మంచిగా పట్టేసుకొని ఈ విధంగా డ్రైగా అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం పౌడర్ ఉంటుంది కదా, మనకు ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని మనం అలాగే ఆయిల్లో వేస్తే ఆయిల్ అంతా అయిపోయి ఆ పిండి పోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. కాబట్టి ఈ విధంగా మనము జాలిలో ఈ విధంగా జల్లించుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అదంతా కింద పడిపోతుంది, ఆయిల్ కూడా పాడవకుండా ఉంటుంది.
ఓకే, వేసేసుకో.
ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. ఎంత వేడయ్యాలో చూస్తున్నారు కదా, అందులో వేస్తే అది ఏమీ కాలేదు. చూస్తున్నారు కదా, కొద్దిగా అంటే కొద్దిగానే వేడి కావాలి. లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే చేయాలి రెసిపీ అంతా కూడా. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా నేను చేయితో వేసాను. అలా వేయడం కొద్దిగా మీద పడ్డట్టుగా అనిపిస్తే మీరు ఇట్లా స్పూన్తో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ రెసిపీ అండి. పిల్లలకు బయట చిప్స్ అవే ఎప్పుడు ఇవ్వకుండా మీరు ఒకేసారిగా పాస్తా తెచ్చేసుకొని, అన్ని రకాల పాస్తాలు ఉంటాయి కదండి, మంచి మంచి డిజైన్లో కలర్లో ఉంటాయి కదా, ఆ పాస్తా తెచ్చేసుకొని ఒకేసారిగా ఒక పావు కిలో అర్ధ కిలో చేసేసుకొని డబ్బాలు పెట్టేసుకుంటే పిల్లలకు ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వచ్చు, స్కూల్లో ఇవ్వచ్చు, స్నాక్స్గా ఇవ్వచ్చు, ఇంట్లో టైంపాస్గా తినచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ పిల్లలు మాత్రం బౌల్ ఫినిష్ చేసి ఇస్తారండి. ఎందుకంటే మా పిల్లలకి ఇచ్చాను, మా చిన్నబాబు అయితే మొత్తం బౌల్ ఖతం చేశాడు. అలా అని చెప్పి ఇది కడుపు నొయ్యదు, పొట్ట ఉబ్బరంగా ఉండదు, పిల్లలకు డైజెషన్ కూడా మంచిగా అవుతుందండి. చూస్తున్నారు కదా, చాలా క్రంచీగా అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ మనకు ఎలా ఫ్రై అయిపోయాయి అంటే ఆయిల్ అనేది మొత్తం వెళ్ళిపోయి మనకు ఓన్లీ పాస్తాలు మాత్రమే మీదకి వచ్చేస్తాయి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి అని అర్థం. ఇవి ఫ్రై అవుతా అంటే మంచిగా కాజు కలర్లో వైట్ కలర్లోకి వస్తాయండి. చాలా కలర్ఫుల్గా కనబడతాయి. మీకు ఇంట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటాయి పాస్తా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు గదే టమాటా కచప్ వేసి ఇవ్వకుండా ఈ విధంగా ట్రై చేయండి. నెల కాదు 2 నెలలైనా ఉంటాయి. అంత టేస్టీగా ఉంటాయి, అంత క్రంచీగా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎండింగ్ వరకు చూడండి నా వీడియోను, అప్పుడే మీకు రెసిపీ అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అన్నీ కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. పిల్లలకు మంచిగా ఇష్టమైన ఫుడ్ అంటే ఇదే అండి. ఎందుకంటే పాస్తా అంటే ఇష్టంగా తింటారు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగానే అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి ఎంత క్రంచీగా అయిపోయిందో. చూడండి, ఇలా అనగానే విరిగిపోయింది. మంచిగా టేస్టీగా, ఎందుకంటే మనం మసాలా పౌడర్ కూడా మనము మిక్సీ పట్టాం కదా, ఆ మసాలా పౌడర్ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే నేను అన్నీ కూడా ఫ్రై చేసేసి పెట్టేసుకున్నాను. మంచి కలర్లో వచ్చాయి. అదేవిధంగా అన్నీ కూడా తీసేసుకొని పెట్టేసుకుందాము.
ఇంకా మిగతావన్నీ కూడా ఈ విధంగా తీసేసుకున్నాను. నేనైతే ఒక కప్పే చేశాను, ఎందుకంటే ఇంట్లో పాస్తా ఒక కప్పు వరకు ఉండే నేను అదే చేస్తాను. ఇంకా మీ ఇంట్లో కేజీ, హాఫ్ కేజీ వరకు తెచ్చుకుంటే ఒకేసారిగా చేసి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నేను మిక్సీ పట్టాను కదా, ఆ పౌడర్ అండి చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఎందుకంటే జీలకర్ర వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి కలర్లో కనబడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడే మీరు ఈ పౌడర్ని అంతా, మసాలా పౌడర్ని అంతా కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చాలా క్రంచీ క్రంచీ ఆవాజ్ వస్తుందండి, సౌండ్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు మీరు ఒకేసారి బాక్స్లో పెట్టి ఇచ్చేయండి. ఒక 2-3 డేస్ పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు టీవీ చూసుకుంటూ. చూస్తున్నారు కదా. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తానండి. Thank you for watching. Thank you.